అదే నేను నాకు ఆఫీస్ ఉంది పోవాలి చేస్తున్నాను ఆఫీసర్ లేదని చెప్పే ఆఫీస్ కాదు ఇవ్వండి ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్ అని ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి నేను నాకు ఇప్పుడు గ్రీవెన్స్ ఉంటుంది పబ్లిక్ నేను పోవాలి ఇంకో ఆ కార్యక్రమం ఉంటే మధ్యాహ్నం ఇప్పుడు ఇంకా ఇంకొస్తే ఈ రెండు ఫార్మలిటీస్ అవి ఫైడ్ నుంచి వచ్చినాయి నేనేమంటే మీకు మీ ఫ్లెక్సిబిలిటీగా మీకు పై వాళ్ళు ఉండొచ్చు నాకేమో పై మీ ఫ్లెక్సిబిలిటీగా ఇట్లా అవజర్ అస్టూర్ మీతో పాటుగా అంటే ఓకే అంటే మీరు ఇక్కడే ఉంటారు అంటే ఓకే నేను ఇక్కడే నేను నేనే మీది కమ్యూనిటీలో ఉంటే నేను ఒప్పుకోను కమ్యూనిటీ బయట ఉండండి ఈ కమ్యూనిటీలో ఉంటే నేను ఒప్పుకోను ఎందుకంటే మీతో నాతో పాటు చాలా మంది ఫ్లాట్ వాళ్ళు ఉన్నారు నేనేమంటున్నా మీరు ఇక్కడ ఉండే చిన్న చిన్న పిల్లలు అని అంటాను కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోయి ఉండండి నేను పోవాలనుకున్నప్పుడు నేనే వస్తా బాధ్యత నేను మీ ఆదేశాల మీరు ఉండడం పోవడం కాదు నేను పోవాలనుకుంటే నేనే వస్తా నేను పబ్లిక్ను కలిసేది ఉంటుంది ఇమీడియట్లా చెప్పారని ప్రోమోక్ అయితారు కానీ ఏమంటారు అయితే ప్రివోక్ చేసే మనిషిని కావాలి మేము నేను ఏమంటున్నా నేను ఇప్పుడు ఆఫీస్ కు పోవాలి నా ఆఫీస్ కు పోవడానికి ఇతర ఆఫీస్ పోవడానికి ఏమైనా అంతా ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందా ప్రివెంటివ్ కస్టడీ అన్నా ఏమైనా జరుగుతుంది అన్నది నిన్న చూశారు మీ దగ్గర గాంధీ దగ్గర కూడా ఇప్పుడు నిన్నటి ఎమోషన్ ఇవాళ ఉండదు వాళ్ళందరం బాధలో ఉన్నాము ఖచ్చితంగా బాధలో మీరు ఖచ్చితంగా ఉన్నారు అట్ల అందరం బాధలో ఉన్నాము మేము నేను ఆర్డర్ కి ఇబ్బంది కల్పించేంత దుర్మార్గమైన రాజకీయ నాయకుని కాదు నేను భాజప్ తో నేను నిన్న మీ అర్చనల్ డీసీపీ గారు సార్ ఆర్ వెరీ కోఆపరేటింగ్ గా చెప్పినాము వాళ్ళు చెప్తే మీరు వాళ్ళు స్టేషన్ తీసుకపోతే పోయినాము వాళ్ళకి మేము విన్నాము మాది వాళ్ళు విన్నారు ఇక్కడ ఇష్యూ లేదు నా బాధ్యత ఏంటి నా ఆఫీస్ పోయి నేను వర్క్ చేసుకోవడం ఆఫీస్ కాడ ఉండండి నేనే వస్తా కూర్చుంటాను అక్కడ కూర్చోండి ఈ కమ్యూనిటీలో ఉండడం అనేది కరెక్ట్ కాదు కమ్యూనిటీలో ఎవరికి ఇబ్బంది జరుగుతుంది నేను ఏమంటున్నా నేను మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు కానీ ఈ కమ్యూనిటీలో మిగతా వాళ్ళు ఉంటారు వాళ్ళు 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 డిస్టర్బ్ అవుతారు మీరు పోయి గేట్ పోయితే ఉండండి ఒకవేళ నేను పోవాలనుకున్నప్పుడు రాజుగారు నేను పోవాలనుకుంటున్నాను ఇదే నా పరిస్థితి అని చెప్తాను నేను పోవాలనుకున్నప్పుడు నేను పీస్ఫుల్ గా నా ఇంట్లో ఉన్న తర్వాత ఆఫీస్ కార్డు ఇవ్వండి ఆడ ఇవ్వండి వేయవండి ఇవ్వద్దు అంటాడు నేను ఆఫీస్ కార్డుకి అయితే పోవాలి నేను న్యూస్ చేసుకోవాలి కదా రివెన్స్ ఉంటుంది కదా పబ్లిక్ వస్తారు కదా అది నా విధులను మీరు ఎట్లా అడ్డుకుంటారు ప్రజలు నా దగ్గరికి వస్తారు వాళ్ళని కలవాల్సిన బాధ్యత నాకు దాన్ని మీరు అడ్డుకోవడం తప్పలేదు ఒకటే పాయింట్ ఆఫ్ అంటే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూలో ఏదైనా ఎప్పుడు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చిందో గా ప్రా అలా మీరు ఉండడం వల్ల కూడా మిమ్మల్ని చూసి అయ్యి అయ్యే ఛాన్సెస్ చాలా నేను ఏమంటున్నాను సో ఆ ఉద్దేశంతో నేను ఆ తరహా ఆలోచించట్లేదు ఆ తరహా లేదు ఉంటే ఆ కుటుంబానికి ఏదో ఒకటి సాయం చేయాలనేటువంటిది అంతవరకే మేము మాట్లాడుతుంది కానీ మేమేదో దాని ద్వారా చేయాలి ఏదో చేయాలని ఇంటెన్షన్ మాకు ఆ రోజు లేదు ఈ రోజు లేదు ఏ రోజు లేదు మన మనిషి ప్రాణం పోయింది ఏదైనా చేయాలని మా కమిటీలో మాట్లాడుతున్నాం అంతవరకే కానీ ఇంకొకటి కాదు మేము ఏదో చేసి దాని ద్వారా యూనింగ్ ఇబ్బంది పెట్టే ఇంటెన్షన్ మాకు లేదు మేము క్లియర్ గా నేను నేను ఇప్పుడు ఫోను నేను పది గంటల తర్వాత నేను పోవాలనుకున్నామాట రాష్ట్రం ఆ లోపల నేను ఆఫీస్కి పోవాలి నేను వర్క్ చేసుకోవాలి మీరు ఆఫీస్ కార్డు ఉండండి లేకపోతే నన్ను మీరే తీసుకోవాలి మీరు ఆఫీస్ కార్డు తీసుకోవడం నన్ను మీరే నా ఆఫీస్ కార్డుకి తీసుకెళ్ళండి నేనే నేనేమంటున్నా నేను నా ఆఫీస్ గా అడిగిపోవాలా ఆఫీస్ గా అడిగిపోయినాక నువ్వు ఏడిపోదామంటే అడిగిపోదాం కానీ నా వర్క్ అయితే చేసుకోవాలి కదా నేను మీరు మాట్లాడండి అంతరాంగ తోటి సార్ ఆయన ఆఫీస్ పోతా అంటున్నారు సార్ మరి ఆఫీస్ దాకా అలా చేయాలని చెప్పి అని అడుగు ఆఫీస్ మాట్లాడి చెప్పండి నేను పోవాలనుకుంటే గారు నేను మీ బాస్ ఆదేశం లేదా నడవాలి <Sessizlik> nah, nah, Haare, Ashiye, mera, hmm. Hmm. <Sessizlik> hmm. <Very discussion>. <Sessizlik> hmm. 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 డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ యాప్ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki maina peru mana Saurya Consultancy. UKLO one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Saudi Consultancy. Contact 89851-89851.